యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉన్నది. మరి ఇంటింటా కూడుకోమని దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, కనీసము నెలకు రెండు సార్లు మీ యొక్క గృహాల్లో గృహ కూడిక మరి నిర్వహించుకుంటే చాలా బాగుంటుంది. ప్రార్థనా కూటం పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే ప్రార్థనా కూటం ఉంటుందో, దేవునికి స్తుతి ఉంటుందో, అక్కడ చీకటి శక్తులకి అధికారం ఉండదు, అవి పారిపోతాయి. కాబట్టి కనీసం నెలకు రెండు సార్లు మీరు గృహ కూడికలు పెట్టుకోండి. మరి దేవుని యొక్క ఆశీర్వాదం మీ కుటుంబాలపైన ఉంటుంది. అంతేకాకుండా మీకు మీ యొక్క కుటుంబంలో మరి వాక్యం అనేది కూడా వినబడుతుంది. మిమ్మల్ని మీరు సర్దిది కూడా బాగుంటుంది. అనేక విషయాలు మరి బయలుపరచబడతాయి. అంతేకాకుండా ఒక సహవాసం అనేది మరి మీకు ఉంటుంది. ఎప్పుడైతే ఎవరైతే ఆసక్తి గల మరి భక్తులు వచ్చి అక్కడ కూడుకుంటారో అప్పుడు సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ సహవాసంలో మరి ప్రేమ ఉంటుంది. ఆ సహవాసంలో దేవుని యొక్క ప్రేమ, ఆ సహవాసంలో మరి ఎంతో మరి ఆత్మీయ మేలు కూడా కలుగుతుంది. ఆత్మీయంగా ఒకరికొకరు మరి ఆత్మీయ విషయాలు పంచుకోవచ్చు, మరి జరిగిన సాక్ష్యాలు పంచుకోవచ్చు. ఆ విధంగా మీ కుటుంబంలో దీవెన ఆశీర్వాదాలు మరి మెండుగా కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా ప్రతి నెల మీరు ఒక రెండు సార్లు మీ గృహాల గృహ కూడిక మీరు నిర్వహించుకున్నట్లయితే కనుక గొప్పదైన మేలు జరుగుతుంది. దేవుని మహిమ మహిమ ఘనత కలుగుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.